హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ విజ్జు కిరణ్. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇలా వచ్చాను అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నైల్ చూసి వీడియో చూస్తున్నారని నాకు తెలుసు. అదండి విషయం. ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ ని నేను నోనో మన ఛానల్ కంప్లీట్ చేసేసింది. సో నేను ఈ వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నా యూట్యూబ్ జర్నీలో నేను చేసిన మిస్టేక్స్ అండ్ నా యూట్యూబ్ జర్నీ ఎలా సాగిందో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్స్ గురించి మాట్లాడతాను. అవేంటంటే, ఫస్ట్ అసలు నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశానంటే, నేను ఎక్సర్సైజ్ చేసి ఆ ఎక్సర్సైజ్ ద్వారా నేను ఎలా అయితే వెయిట్ లాస్ అయ్యానో మిగిలిన వాళ్ళకు కూడా ఆ టిప్స్ చెప్దామని స్టార్ట్ చేశాను. కానీ ఒక టూ మంత్స్ తర్వాత నాకు సిజేరియన్ అవ్వడంతో ఆ ఎక్సర్సైజ్ పార్ట్ని అక్కడికి ఆపేశాం. టూ మంత్స్ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి చేయాలన్న ఒక చిన్న ఇదితోటి డబ్బింగ్ రీల్స్ చేయడం స్టార్ట్ చేసాం. సో డబ్బింగ్ రీల్స్ కూడా చేస్తూ చేస్తూ ఉంటే ఈలోపు మా హస్బెండ్ నాకు కొండంత అండగా ఫుల్ సపోర్ట్ ఇస్తూ కామెడీ షార్ట్స్ ని స్టార్ట్ చేసాం. కామెడీ షార్ట్స్ కూడా బాగా ఎక్కువగా వైరల్ అవ్వడంతో మా హస్బెండ్ పూజారి కనుక ఆయన ఆధ్యాత్మికంగా కొన్ని కొన్ని విషయాల్ని చెప్పి ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాల్ని చెరిపేయడానికి, మేము సనాతన ధర్మం గొప్పతనాన్ని కాపాడడానికి మా వంతు కృషిగా ఏదో చిన్న చిన్న వీడియోలు చేసుకుంటున్నాం. ఆ వీడియోల వల్లే ఈ రోజు ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ ని కంప్లీట్ చేయగలిగాం. సో ఇందులో నేను చేసిన మిస్టేక్ ఏంటా అనుకుంటున్నారా? చాలా మంది చెప్పారు. అదేంటంటే మిక్స్డ్ కంటెంట్ చేయడం వల్ల ఏ వీడియోకి వచ్చే వ్యూవర్స్ ఆ వీడియోకి వస్తారు, కాకపోతే వ్యూవర్స్ తగ్గిపోతారు. బట్ నాకు ఇంకొక ఆప్షన్ లేకపోవడం వల్ల నేను ఇన్ని రకాలుగా వీడియోస్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ కనుక మీరు కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసినట్టయితే ముందే ఒక పాయింట్ అనుకోండి, ఏం చేయాలి, ఏ కేటగిరీ చేయాలని ముందే అనుకుని పర్ఫెక్ట్ గా ఆ కేటగిరీలోకి దిగిపోండి. ఇంకొక ఆప్షన్ మాత్రం పెట్టుకోవద్దు. ఓకే, నెక్స్ట్ యూట్యూబ్ జర్నీ ఎలా సాగింది అంటే చాలా చాలా సక్సెస్ఫుల్ గా సాగింది అని మాత్రం చెప్పను. చాలా ఒడిదుడుకులు ఉంటాయండి ఇందులో. కొత్తగా స్టార్ట్ చేసేవారు లేకపోతే స్టార్ట్ చేయాలి అనుకునేవారు ఏమనుకుంటారంటే, ఒక వీడియో పెట్టేస్తే ఆ వీడియో వైరల్ అయిపోతుంది కదా, చేసేయచ్చు కదా అనుకుంటారు. బట్ కాదండి, ఈ వీడియోల కోసం, ఈ షార్ట్స్ కోసం మేమైతే చాలా చాలా కష్టపడ్డాం. ఓకే, ఎంత కష్టపడినా కూడా ఒక్కొక్క షార్ట్ కి ఒక్కొక్క వీడియోకి కనీసం హండ్రెడ్ వ్యూస్ వచ్చేవి కూడా కాదు. అలాంటప్పుడే చాలా ధైర్యంగా మనం దాన్ని ఎదుర్కోవాలి, ఇంకా పెడుతూనే ఉండాలి. ఓకే, సో నేను ఇంకొకటి చేసింది ఏంటి అంటే first first thousand watch hours నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. అంటే three thousand watch hours first complete అవ్వాలి. వీడియోస్కి అయితేనండోయ్, ఫస్ట్ వీడియోస్కి అయితే ఫస్ట్ స్టెప్ మనం కంప్లీట్ చేయాలంటే త్రీ థౌజండ్ వాచింగ్ అవర్స్ని కంప్లీట్ చేయాలి. తర్వాత three thousand watching hours complete అయిపోయాయి అంటే ఫస్ట్ స్టెప్ మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టు. ఇంకా సెకండ్ స్టెప్, సెకండ్ స్టెప్ ఏంటంటే త్రీ థౌజండ్ వాచింగ్ అవర్స్ నుంచి ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్కి రావడం, అంటే థౌజండ్ వాచింగ్ అవర్స్ పెరగాలన్నమాట. ఓకే, అందరికీ ఇక్కడ వరకే తెలుసు. And last but not least చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్ ఇదే, that is third step. ఇది ఏంటంటే హండ్రెడ్ డాలర్స్ ఉండాలి మన యొక్క ఛానల్లో, హండ్రెడ్ డాలర్స్ ఉండాలి. హండ్రెడ్ డాలర్స్ ఎలా ఉండాలి? మెంబర్షిప్స్ ద్వారా, నెక్స్ట్ మనం చేసే వీడియోస్ ఎక్కువగా వైరల్ అవ్వడం ద్వారా యూట్యూబ్ మేనేజ్మెంట్ మనకు వేస్తారనమాట. ఎప్పుడైతే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేస్తామో అప్పుడు మాత్రమే యూట్యూబ్ నుంచి మనం మనీ తీసుకోవడం అనేది జరుగుతుంది. థర్డ్ పాయింట్ మాక్సిమం ఎవరు చెప్పరు, సో నేను రివీల్ చేస్తున్నాను. First point three thousand watching hours complete చేయాలి, ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్ ఇంకొక థౌజండ్ అంటే four thousand watching hours complete చేయాలి. థర్డ్ స్టెప్ వచ్చేసి హండ్రెడ్ డాలర్స్ ఉండాలి. మన ఛానల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మానిటైజ్ అవ్వాలంటే మనకి హండ్రెడ్ డాలర్స్ ఉన్నప్పుడే మనల్ని యూట్యూబ్ వాడు అంటే యూట్యూబ్ మేనేజ్మెంట్ నుంచి మనకి మనీ అయితే రావడం జరుగుతుంది. ఓకే, ఇవైతే ఈ త్రీ స్టెప్స్ అన్నమాట. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారో, స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉన్నారో, ఈ త్రీ స్టెప్స్ అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్
ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి నాదొక బెస్ట్ సజెషన్.
అదేంటంటే మీరు షార్ట్స్ మీద కాకుండా వీడియోస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. షార్ట్స్ అనుకోండి మిలియన్స్ లో వ్యూస్ రావాలి. ఒకవేళ మిలియన్స్ లో వ్యూస్ వచ్చినా మీకు అమౌంట్ చాలా తక్కువ పడుతుంది. అదే వీడియోస్ ఒక్కసారి వైరల్ అయితే చాలు, మీకు వాచింగ్ అవర్స్ ఫాస్ట్ గా కంప్లీట్ చేసేసుకుంటే ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ మీకు ఎక్కువ అమౌంట్ వస్తుంది వీడియోస్ కి. ఓకేనా? Thank you so much to each and every one who are supporting us up to now. Thanks a lot. And మీ అందరి ఆదర అభిమానాలు మా మీద చూపిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. Thank you so much.